అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం చింతకాయతో పప్పుచారును రెడీ చేసుకుందామండి. సీజనల్గా లభించే ఈ చింతకాయలతో అనేక రకాల రెసిపీస్ని రెడీ చేయొచ్చండి. మనం ఈరోజు చింతకాయలతో పప్పుచారును రెడీ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 150 గ్రాముల దాకా చింతకాయలను తీసుకున్నానండి. ఒక టీ గ్లాస్ కందిపప్పును తీసుకొని కుక్కర్లో వేయించుకుంటున్నాను. పప్పుచారు ఎప్పుడు పెట్టినా పప్పును వేయించుకుని నానబెట్టుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పును వేయించుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేసుకుని ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వీలుంటే పప్పుని నానబెట్టి వండుకోవాలండి. పప్పు నానబెట్టి వండుకోవడం వల్ల మనకి అరుగుదల బాగుంటుంది. 3 గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, కట్ చేసుకున్న 4 పచ్చిమిరకాయలను కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని గ్యాస్ పై పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ వేసేలోపు మనం చింతకాయలను కూడా ఉడికించుకుందామండి. తీసుకున్న చింతకాయల్ని క్లీన్ చేసుకుని చింతకాయలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకుందాం. చింతకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. 5 నిమిషాల్లోనే చింతకాయలు బాగా ఉడికిపోతాయి. చింతకాయలు ఉడికాయో లేదో ఒక స్పూన్తో నొక్కు చూసుకుని తీసుకోవాలి. చింతకాయల్లోని వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత చింతకాయలను బాగా నలుపుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ రసాన్ని స్ట్రైనర్తో వడబోసుకుని తీసుకుందామండి. ఇలా రెడీ చేసుకున్న చింతకాయ రసాన్ని మనం పప్పులో యాడ్ చేసుకోవాలి. మీరు పప్పుచారు పెట్టే క్వాంటిటీని బట్టి వాటర్ని ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో రుచికి సరిపడిన ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా మరుగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతరసం వేసుకున్న తర్వాత మీకు బాగా పులుపుగా కానీ అనిపిస్తే చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు పప్పుచారును బాగా మరిగించుకోవాలి. పప్పుచారు ఇలా బాగా మరిగిన తర్వాత దీనికి పోపును సిద్ధం చేసుకుందామండి. స్టవ్ పై చిన్న కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న 4 వెల్లుల్లి రెమ్మల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. వేగిన పోపును తీసుకుని పప్పుచారులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పుల్లగా కమ్మగా ఉండే మన పప్పుచారు రెడీ. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.